హాయ్, హలో, నమస్తే. Welcome to J P News. J P News ని చూస్తున్న ప్రేక్షకులకు నా ధన్యవాదాలు. మా యొక్క ఛానల్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని, ప్రతి ఒక్కరికి విషయాలు తెలియజేయాలని మా మనవి. అందుకోసం ప్రతి ఒక్కరూ మా JP News ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని నొక్కవలసిందిగా కోరుచున్నాం. విషయంలోకి వస్తే, మీడియా అనేది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేది. ఆ మీడియా ద్వారా ప్రజలకు చాలా మంది కొత్త కొత్త విషయాలు, తెలియని విషయాలు అందరికీ తెలియజేసే విధంగా మీడియా పనిచేస్తుంది. అసలు మీడియా అనేది తప్పులు చూపించడమే కాదు, ఒప్పులు కూడా చూపిస్తుంది. అన్ని ఛానల్స్ ఒకే విధంగానే ఉంటాయి. కానీ ఏ ఏ ఛానల్స్ వాటి వాటి ముందుగా చూపెట్టుకునేదానికి తాపత్రయపడతాయి, ముందుగా ఉండాలని ప్రతి ఒక్క ఛానల్ కోరుకుంటుంది. మీడియా మిత్రులు ఏ విధంగా కష్టపడి ప్రతి ఒక్క వార్తను మీ ప్రజలకు అందజేస్తారో అదే తాపత్రయంతో తప్పులు ఒప్పులు కూడా చూపిస్తుంటుంది. ఏ మీడియా అయినా సరే కొత్త విషయాలు వెలుగులోకి తీసుకురావాలని, ప్రజలు ఇబ్బంది పడుతున్న వాటిని ప్రభుత్వానికి చూపించాలని, ప్రభుత్వం చేస్తున్న తప్పులు కూడా ప్రజలకు చూపించాలని నిష్పాక్షికంగా పనిచేస్తుంది. అన్ని ఛానల్స్ ఒకే విధంగానే ఉంటాయి. కానీ JP News ఛానల్ venkatagiriలో లోకల్ ఛానల్గా ఉంది. ప్రజల ఆశీర్వాదంతో చాలా ముందడుగు వేసింది కూడా. అలాంటి ఛానల్ని కొన్ని విషయాలు మీకు తెలియజేస్తుంది. venkatagiriలోని మున్సిపాలిటీ పరిస్థితి ఎలా ఉంది అంటే రాను రాను అటు మెరుగుపడడం లేదు, అటు అధ్వానంగా ఉండడం లేదు, నార్మల్ గానే ఉంటుంది. మెరుగుపడింది అని అనుకోవాల పరిస్థితి ఉందా అని అంటే ఎక్కడ చూసినా అధ్వానంగానే ఉంటుంది. కార్మికులు చేస్తున్న పని శానిటైజర్ ఇన్స్పెక్టర్లు కానీ, కమిషనర్ కానీ, శానిటైజర్ ఇన్స్పెక్టర్ కానీ, మున్సిపల్ ఆఫీస్ లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కానీ ఎంతవరకు ప్రజలకు న్యాయం చేస్తున్నారు, పనులు జరుగుతున్నాయంటారా? మేము ఈ మధ్య సర్వే కోసం ఏర్పాటు చేసిన వాటిలో వచ్చిన న్యూస్ల ప్రకారం మున్సిపల్ ఆఫీస్ లో ప్రజలకి తగిన పనులు జరుగుతున్నాయా లేదా అనేది ఒక సర్వే అప్లోడ్ చేసాం. ఎయిటీ పర్సెంట్ జరగట్లేదని మాకు రిజల్ట్స్ చూపించింది. ఆ విజువల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, మళ్ళా చూపిస్తాను నేను. ఎందుకు జరగట్లేదు? ప్రజలకు న్యాయం జరగకపోతే ప్రభుత్వాలు దేనికి ఉన్నట్టు, ప్రభుత్వ కార్యాలయాలు దేనికి ఉన్నట్టు, ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగాలు ఏం చేస్తున్నారు? ఒక ఎంఆర్ ఆఫీస్ కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ, సచివాలయాలు కానీ, రిజిస్టర్ ఆఫీసర్లు కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, వీటన్నిటి దగ్గర న్యాయం కోరేందుకే ప్రజలు వస్తారు. ఆ ప్రజలకే న్యాయం జరగట్లేదు అని అంటే ప్రభుత్వం తప్ప, ప్రభుత్వ అధికారులు తప్ప. ఒక మున్సిపల్ ఆఫీస్లో కమిషనరు, శానిటైజర్ ఇన్స్పెక్టర్ ఇద్దరు ఉంటారు. ఇద్దరు రెండు పిల్లర్లు ఆ ఊరికి, ఏ ఊరికైనా సరే. శానిటైజర్ ఇన్స్పెక్టర్ కింద పద్నాలుగు సచివాలయాలు ఉంటాయి. ఆ పద్నాలుగు సచివాలయాల్లో ఆ ఒక్కొక్క సచివాలయం కింద కూడా ముగ్గురు నలుగురు కార్మికులు ఉంటారు. ఆ వార్డులను శుభ్రపరిచేందుకు కానీ, కాలువలు ఎత్తేందుకు కానీ. అలాంటి మున్సిపాలిటీ సంబంధించింది venkatagiriలో సక్రమంగా పనులు జరుగుతున్నాయా? జరగట్లేదని అనుకోవాలి. ఒక్కొక్క వార్డుకి ముగ్గురు నలుగురు కార్మికులు పనిచేస్తుంటారు, వీధులు చిమ్మేందుకు కానీ, కాలువలు ఎత్తేందుకు కానీ. అట్లాగా పద్నాలుగు సచివాలయాలకు సంబంధించిన వాళ్ళు సుమారుగా లెక్కేసుకున్నా కూడా అరవై నుంచి డెబ్బై మంది కార్మికుల దాకా పనిచేస్తారు. అరవై డెబ్బై మంది కార్మికులు ఉన్న మున్సిపాలిటీ వ్యవస్థ ఎలా ఉండాలి? శానిటైజ్ ఇన్స్పెక్టర్ ఏం చేస్తున్నారు? వీధులు కార్మికులు శుభ్రపరుస్తున్నా, వీధి లైట్లు వెలగడం లేదు. ఇప్పుడు వినాయక చవితి జాతర వస్తుంది కాబట్టి హడావిడిగా పనులు మొదలు పెట్టారు. అదే విధంగా venkatagiriలోని వీధి కుక్కల బారి నుంచి రక్షించే వాళ్ళు కరువైపోయారు. ఎక్కడ పట్టినా విపరీతమైన కుక్కలు చిన్నపిల్లలపై దాడులు చేస్తున్నాయి, పెద్దవాళ్ళని కొరికేస్తున్నాయి. ఆ రోడ్లో వస్తున్న కుక్కలను చూసి చాలా మంది పిల్లలు, పెద్దలు అందరూ భయపడుతున్నారు. వాటిని అరికట్టాల్సింది పోయి మాకెందుకులే అనే ఆలోచనలోనే ఉంటున్నారు శానిటైజర్ ఇన్స్పెక్టర్ మున్సిపాలిటీలో. ఇది ఎంతవరకు న్యాయం అంటారు? సచివాలయాల్లో కూర్చొని ఫోన్ల ద్వారా నడిపించే పనులు ఒక పనులే అంటారా? ఆ పనులు జరుగుతాయా? ఎంతవరకు జరుగుతాయి? venkatagiri అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా చెందుతుంది? ఎక్కడ పట్టినా కుక్కలు, వీధులమ్మడ ట్రాఫిక్ ఇబ్బంది కలిగే ఆవులు విపరీతంగా ఉంటున్నాయి. ఎక్కడ పట్టినా ఆవులే. ఆ ఆవులకు సరైన తిండి పెట్టలేక వీధుల మీద వదిలేస్తున్నారు కొంతమంది. అవి కవర్లు తినడం, ప్లాస్టిక్ కవర్లు తినడం, అలాగా అనారోగ్య పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాయి కూడా ఆవులు కూడా. అవన్నీ కంటికి కనిపిస్తున్నా కూడా శానిటైజర్ ఇన్స్పెక్టర్లు, సచివాలయంలో పనిచేసే వాళ్ళు ఏం చేస్తున్నట్టు? సచివాలయంలోనే ఆవులు పడుకుంటున్నాయి కూడా. వాళ్ళ ముందు కనిపిస్తున్న ఆవులను కూడా వాళ్ళు పట్టించుకోరు. మాకెందుకులే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు సచివాలయంలోని సిబ్బంది. వేలకు వేలు జీతాలు తీసుకుంటున్నారు. పనులు సక్రమంగా జరుగుతున్నాయా? ఎప్పుడో గత ప్రభుత్వంలో మురికి కాలువలు తీశారు. మళ్ళా ఇప్పుడు వినాయక చవితి జాతర పండుగలు వస్తున్నాయి కాబట్టి నిన్నటి నుంచి హడావిడిగా పనులు మొదలు పెట్టారు. ఇది ఎంతవరకు న్యాయం అంటారు? మిగతా టైంలో కనిపించరా? కాలువల్లో నీళ్లు పోక రోడ్లపైకి వస్తుంటే జనాలు నడుస్తున్నా కూడా, ఆ రోడ్లో వెళ్తున్నా కూడా శానిటైజర్ ఇన్స్పెక్టర్లు కానీ సచివాలయం సిబ్బందులు కానీ మాకెందుకులే అన్నట్టుగా వ్యవహరిస్తూ గమ్ముగా వెళ్తా చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. అంత అధ్వాన పరిస్థితుల్లో ఉంది venkatagiri మున్సిపాలిటీ. చిన్న వర్షానికి కూడా కాలువలోంచి బయట నీళ్ళు వచ్చేస్తాయి. ఆ మురికిలోనే నడుస్తున్నారు, ఆ మురికిలోనే ప్రయాణం చేస్తున్నారు. చిన్నపిల్లలు ఆ మురికిలోనే నడుస్తూ వెళ్తున్నారు. ఉదాహరణ కొంచెం ఎత్తుకున్నా కూడా బొమ్మిడి కాలువలో నీళ్లు కాలువలో పోకుండా పైనే ప్రవహిస్తాయి. మార్కెట్ వీధిలో వీధుల్లో కూడా కాలువల్లో పోని నీరు రోడ్ల మీదకి వస్తున్నాయి. ఎక్కడ చూసినా అదే వార్డుల్లో పరిస్థితి. దీనిపై JP News తప్పు ఎత్తి చూపించేందుకు అని మీరు తప్పుగా భావిస్తే అది మీ తప్పు. జరిగే విషయాలు, జరగాల్సిన విషయాలు మీ ముందుకు తెలియజేసింది JP News. ఇప్పటికైనా సరే మున్సిపల్ కమిషనర్ గారు, శానిటైజర్ ఇన్స్పెక్టర్ గారు, సచివాలయంలోని సిబ్బంది మేల్కోండి. ప్రజలకి న్యాయం జరిగేలా చేయండి.